గైస్, ఎప్పుడైనా చికెన్ బిర్యానీ తిన్నారా గైస్?
कौन है रे तू?
చాలా రకాలుగా చాలా రకాల చాలా సార్లు చికెన్ బిర్యా బిర్యానీ తినుంటాం, బిర్యానీలో చికెన్ తినుంటాం,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
బిర్యానీలో చికెన్ తినుంటాం, చికెన్ని చాలా రెసిపీస్లో కూడా తినుంటాం. గైస్, మీరు ఎప్పుడైనా ఒకసారి వెయ్యి సార్లు ఫెయిల్ అయిన ఒక రెసిపీ కూడా మనం ఇప్పటికి కూడా తింటున్నామంటే ఎవరైనా నమ్ముతారా గైస్? ఎవరికైనా కంపెనీ పేరు తెలుసుంటే ప్లీజ్ do comment guys. ఎప్పుడు మనం వెయ్యి సార్లు ఫెయిల్ అయింది అయినా కానీ దాని market capitalization forty two billion dollar ఉంది ఇప్పుడు మన ప్రెసెంట్ మార్కెట్ క్యాప్. కాకపోతే ఆయన అరవై సంవత్సరాల తర్వాత ఆయన రెసిపీని మార్చుకున్నాడు. ఇట్లాంటి ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ ఉంది గైస్. అది వచ్చేసి KFC మీద ఇప్పుడు మనం మాట్లాడేది. KFC ఒక రెసిపీ థౌజండ్ టైమ్స్ ఫెయిల్ అయిన తర్వాత కూడా తను ముందుకొచ్చి నా రెసిపీ ఎందుకు ఫెయిల్ అవుతుందని ప్రతిసారి ప్రతిసారి అప్డేట్ చేసుకుంటూ ముందుకు సాగుతూ చాలా విధాలుగా చాలా సార్లు కూలిపోయి తను తను కృషించుకొని అరవై సంవత్సరాల తర్వాత కూడా ఇంకా నిలబెట్టుకొని KFCని ముందుకు నడిపించాడు గైస్. అతని పేరే కల్నల్ ఫోర్డ్స్. అతన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం ఎన్నిసార్లు కింద పడుతున్నాం అని కాదు, పడ్డ ప్రతిసారి ఎందుకు పడుతున్నాం, ఏ విషయంలో మనం వెనకబడుతున్నాం అనేది గుర్తుపెట్టుకుంటే జీవితంలో మనం చాలా ముందుకు వెళ్తాం గైస్.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
ఇట్లాంటి మరింత కంటెంట్ కోసం please do like, comment, subscribe guys.